ప్రైజ్ the lord. సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు
ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం లేవికాండము ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. నా మందిరమును మీ మధ్య ఉంచెదను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని ఆలయమునకు వెళ్ళి ఆరాధించే మనల్ని యేసయ్య కనికరించి తన కృపను చూపి మనతో కలిసి మన గృహములకు వస్తాడని, దీవిస్తాడని విశ్వాసం కలిగి ఉంటాము. దేవుని పరిశుద్ధ ఆలయమును మనం ప్రేమిస్తే మన మధ్యనే తన ఆలయమును పంపుతానని వాగ్దానం ఇస్తున్నాడు. గతంలో ఆయన నియమించిన పరిశుద్ధ ఆరాధన దినము విశ్రాంతి దినమైన ఏడవ దినము. దానిని ఆచరించమని యెహోవా తన ప్రజలకు ఆజ్ఞ ఇచ్చినాడు. ఆ తరువాత తన కుమారుడిగా యేసుక్రీస్తును పంపి ఆయన ద్వారా పాప విమోచన చేయుటకు సిలువలో మరణం పొంది తన కుమారుడిని మూడో దినమున లేపి పునరుద్ధానం చేసి ఉన్నారు. ఆ పునరుద్ధాన దినమునే మన ఆరాధన దినముగా ఆచరించున్నాము, ఆరాధించుచున్నాము. ప్రార్థన. నిరంతరం ఆరాధనీయుడైన మా యేసు ప్రభువా, నీ మందిరము మా మధ్యన ఉంచుదనన్న తండ్రి, నీకు కోట్లాని కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. నీ మందిరం ఉంటే మాకు ఏమి కొదువ ఉండదు. నీ సన్నిధిలో నిరంతరం నివసించి నడవగలిగే గొప్ప శక్తిని మాకు దయచేసి ఆశీర్వదింపచేసి వర్ధిల్ల చేయుము. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇటు రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున.